శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 17వ తేదీ శుక్రవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. మీరు చేసే పనులు అన్నీ కూడా సకాలంలోనే రేపటి రోజున పూర్తి అవ్వడం కారణంగా డబ్బులు మీ చేతికి అందుతాయి. ఇక అదేవిధంగా మీకు మంచి మంచి ఆలోచనలు అనేవి వస్తాయి. స్నేహితుల ద్వారా కూడా మీకు గొప్ప వ్యక్తులు పరిచయం అవడంతో మీరు మరింత ఉన్నతమైన స్థానానికి చేరుతారు. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీరు ఏ పని చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవ్వడంతో పాటుగా ఉద్యోగంలో కూడా మీకు అయితే ఇప్పుడు మంచి ప్రమోషన్లు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే సూచన ఉంటుంది. ఉద్యోగస్తులకు ఇప్పటి వరకు మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడుతుంది. విద్యార్థులకు కూడా రేపటి రోజున పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే గనుక రేపటి రోజున మీ ఆరోగ్యం అనేది బాగుపరుచుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీకు ఉన్నటువంటి అప్పుల బాధల నుంచి మీరైతే బయటపడతారు. మీ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు చక్కగా ఫలిస్తాయి. ఇక విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ కుంభరాశి జాతకులు గృహాలు కానీ, స్థలాలు కానీ, లేదా పొలాలు కానీ కొనాలి అనుకునేటటువంటి మీ ఆలోచనలు అనేవి ముందుకు నడిపిస్తారు. ఇక రేపటి రోజున కుంభరాశి జాతకులు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆదాయము పెరుగుతుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కుటుంబంలోని వ్యక్తులతోటి మీరైతే రేపటి రోజున ఆనందంగా ఉంటారు. ఇక మీతో ప్రేమించిన వ్యక్తులతోటి కూడా మీరు సంతోషంగా కాలం గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగా పెరుగుతుంది. స్త్రీలకు భర్తతో సౌఖ్యం ఏర్పడుతుంది. గృహంలోనూ ఆనందం నెలకొంటుంది. సంతానం వలన సౌఖ్యం కలుగుతుంది. ఆరోగ్య లాభం ఉంటుంది. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరైతే ఇప్పుడు బయటపడతారు.
ఇక కుంభరాశి వ్యక్తులకు వ్యాపార పరంగా అద్భుతమైన వ్యాపార లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి కూడా పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. అదేవిధంగా రుణాలు కూడా రేపటి రోజున మంజూరు అవుతాయి. మీ తెలివితేటలే మీ పెట్టుబడి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మీకు అనుకూలంగా అవకాశాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూల శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున విష్ణు ధ్యానం చేసుకోవడం మీకు మరిన్ని శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.